Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, అమ్మ అయితే పండగ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళటానికి బోల్డ్ పప్పులు వండింది. మేమందరం పప్పులు అనేవాళ్ళం అనమాట. చిన్నపిల్లలందరం కూడా చిన్నగా ఉన్నప్పుడు అందరం అలాగే అంటాం కదా. ఇప్పుడైతే మోడర్న్గా స్నాక్ ఐటమ్స్ స్నాక్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ స్నాక్స్. సో అమ్మ అయితే మొత్తానికి జంతికలు, ఆకు పకోడీ, మిక్చరు, ఇంకా పెద్దమ్మ అటుకులు చేయించుకొచ్చింది. ఇంకా వడ్లు తీసుకెళ్ళి చేపిస్తారు కదా, అలా పెద్దమ్మ అయితే అటుకులు చేయించుకొచ్చింది. అందరికీ కూడా అవి అయితే వాటా వేసేసుకున్నాం అనమాట. అమ్మేమో ఇక జంతికలు అన్నాను కదా, ఇంకా జంతికలు చేసింది. అవన్నీ కూడా మేము అమ్మ అమ్మ వాళ్ళకి ఇంకా అత్త వాళ్ళకి పిన్ని వాళ్ళకి అందరికీ వాటా కదా, సో ఎక్కువ క్వాంటిటీలో చేసింది అనమాట. మా నవ్య వచ్చేసి ఇంకా గులాబీ పువ్వులు తీసుకొచ్చింది. గులాబీ పూలు అంటారు కొంతమంది, గుత్తి పువ్వులు అంటారు కొంతమంది, ఇంకేమంటారులేండి. సో ఇలాగైతే నవ్య ఇవి తీసుకొచ్చింది. ఇవి ఇంకా అరిసెలు అనమాట. అరిసెలు, సున్నుండలు అవి తీసుకొచ్చింది. అరిసెలు అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. అత్తయ్య వాళ్ళు అయితే బాగా చేశారు. ఇంకా నువ్వులు అద్ది ఉంటాయి కదా, ఈ నువ్వులు ఉండడం వల్ల మరింత టేస్ట్ ఉంటుంది. సో అవన్నీ అయితే మాకు తీసుకెళ్ళటానికి పెట్టిందనమాట. ఇంకా తర్వాత అయితే ఇది తిరుపతిలో ఉన్న iskon temple ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ తీసుకొని ఊరికి వచ్చేసాము. ఇంకా ఆ జర్నీ వీడియో అదంతా ఏం తీయలేదు, కానీ వచ్చేసిన తర్వాత తిరుపతి కింద అంటే కొండ మీద తిరుమల కాకుండా కింద ఉన్న టెంపుల్స్కి అవి తిరిగారనమాట. సో అక్కడ వీడియోస్ అయితే ఇవి. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టెంపుల్ని అయితే బాగా చూడండి, ఎందుకంటే చాలా బాగుంది. ఓకేనా?